పీర్జాదిగూడలోని పళని కన్వెన్షన్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఎక్సైజ్ యూనిట్లను సంబంధించిన లక్కీ డ్రాలు ఉత్కంఠభరితంగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా collector Mikkilineni Manu Chowdary, additional collector Radhika గుప్తాలు పాల్గొని లక్కీ డ్రాలను పర్యవేక్షించారు. మేడ్చల్ ఎక్సైజ్ యూనిట్ సంబంధించిన మేడ్చల్, బాలానగర్, కబ్దుల్లాపూర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లకు సంబంధించిన 114 వైన్ షాపులకు జిల్లా collector Mikkilineni Manu Chowdary lucky draw తీస్తున్నారు. మల్కాజ్గిరి ఎక్సైజ్ యూనిట్లోని Uppal, Ghatkesar, Malkajgiri excise police station పరిధిలో 88 వైన్ షాపులకు జిల్లా అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా డ్రా తీస్తున్నారు.
Next 22 gazette serial number ready ఉండాలి. Next 22 gazette serial number 22, 23 కూడా రెడీ ఉండండి, అయిపోతుంది.
Number 2.
2.
40, 40.
40, token number 40.